ప్రభుత్వం ఇంతవరకు దేశంలోని ఎక్కడ లేని రికార్డు సృష్టించింది. పదో తరగతి ఫలితాల్లో దాదాపు అరవై శాతం మంది ఫలితాలు ప్రకటించినాక అరవై శాతం మంది రీవాల్యుయేషన్కో రీవెరిఫికేషన్కో అప్లై చేసుకున్నారు. అసలు యాక్చువల్గా ఇది ఎంత సున్నితమైన విషయం. ఈ సున్నితమైన విషయంలో పదవ తరగతి పరీక్ష తప్పాడని చెప్పేసి ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు, ఇంటి నుంచి పారిపోయారు, తల్లిదండ్రులు ఆవేదన చెందారు. కొంతమంది తెలివిగల తల్లిదండ్రులు కొడుకులు ఇలా ఏంటంటే ఏదైనా చేసుకుంటారేమోనని సర్ది చెప్పారు. ఇలా ఇది ఒక సున్నితమైన విషయం. ఈ సున్నితమైన విషయంలో ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండటం అనేది చాలా దారుణం. ఇప్పటి వరకు ప్రభ అరవై నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క మంది రీవెరిఫికేషన్ కోసం అప్లై చేసుకుంటే రెండు వేల నూట పన్నెండు మంది రీకౌంటింగ్ కోసం అప్లై చేసుకున్నారంట. ఎన్ని వేల మంది! ఒక తప్పు జరిగినప్పుడు కనీసం దిద్దుకోకుండా కూడా ఫలితాలు ప్రకటించారే. ఎవరైనా పిల్లలు ఏదైనా చేసుకుంటే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇప్పుడు అందుట్లో పదకొండు వేల మంది వెరిఫికేషన్ అయిపోయినాయి, పదకొండు వేల మంది పాస్ అయినట్టు ప్రకటించారంట. మరి ఈ పాటికే తప్పని తప్పామని చెప్పేసి వాళ్ళు ఎంతమంది ఆవేదన చెందారో, ఎన్ని రకాలుగా ఇంట్లో ఘర్షణ పడ్డారో. తర్వాత జూన్ ఒకటి నాటికి ఇదంతా అయిపోతుంది, మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఎందుకు ఈ తప్పు వచ్చిందా అంటే వాళ్ళు ఒక పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. ప్రాథమిక విచారణలో మూల్యాంకనం సమయంలో నాలుగు వరుసల మార్కుల నమోదు విధానంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వరుసలను చేర్చకపోవడం వలన ఈ సమస్య ఏర్పడింది అంటున్నారు. ఏదో ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం అని వాళ్ళు చెప్తున్నారు. ఇంత చిన్న టెక్నికల్ ప్రాబ్లం కూడా చూసుకోకుండా పరీక్షా ఫలితాలను ఎలా విడుదల చేశారు అంటే ప్రభుత్వానికి ఎంతసేపటికి తనకి ఎక్కడ ఆదాయం వస్తుంది, తనకి ఎక్కడ దోపిడీ చేసుకోవాలి, లేకపోతే ఎక్కడ ఏది చేస్తే విపరీతమైన పేరు వస్తుంది, ఈ తప్ప సామాన్యమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం. ఎన్నెన్ని జీతాలు తీసుకుంటున్నారు అక్కడ ఆఫీసర్లు, మాస్టర్లు, ఇన్విజిలేటర్లు, ఇంతంత ప్రభుత్వ ధనాన్ని తీసుకుంటూ కూడా ఏమాత్రం చిన్న జాగ్రత్త కూడా లేకుండా ఇలాంటి ఫలితాలను రిలీజ్ చేస్తే ప్రజల్లో ఎంత ఇబ్బంది కలుగుతుంది.